ఇది మన తెలుగు రాష్ట్రాలకు చెందిన వీరుడి కథ. అల్లూరి సీతారామరాజు నాలుగు జూలై పద్దెనిమిది వందల తొంభై ఏడులో భీమునిపట్నంలో ఉన్న పాండురంగపురం విలేజ్లో జన్మించారు. వాళ్ళ నాన్నగారి పేరు అల్లూరి వెంకటరమణరాజు, అమ్మగారు సూర్యనారాయణమ్మ, ఇంకా సీత అనే చెల్లి, అల్లూరి సత్యనారాయణరాజు అనే తమ్ముడు ఉండేవారు. ఆయన చదువుని విశాఖపట్నం ఏవిఎన్ కాలేజీలో పూర్తి చేసుకున్నారు. అల్లూరికి పదకొండు సంవత్సరాల ఏజ్ ఉన్నప్పుడు, ఆరో క్లాస్ చదువుతున్నప్పుడు పంతొమ్మిది వందల ఎనిమిదిలో అల్లూరి తండ్రి గారు కలరా వ్యాధి సోకి చనిపోయారు. ఆ టైంలో వాళ్ళ చిన్నాన్న రామకృష్ణరాజు ఆర్థికంగా కుటుంబాన్ని ఆదుకున్నారు. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో రెండు సార్లు చేసిన ఉత్తరాంధ్ర యాత్రలో బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చూసి గుండె తరుక్కుపోయింది. అక్కడ ఉన్న బ్రిటిష్ వాళ్ళు బలవంతంగా ప్రజలకి మత మార్పిడి చేయడంతో గుండె తరుక్కుపోయి అల్లూరి సీతారామరాజు అక్కడున్న గిరిజనులతో యుద్ధానికి సిద్ధమయ్యారు. కానీ వీళ్ళ దగ్గర ఆయుధాలు లేక పంతొమ్మిది వందల ఇరవై రెండులో పోలీస్ స్టేషన్ మీద దాడి చేసి తుపాకీలు తీసుకున్నారు. ఈ పోరాటంలో ఏ పోలీస్ అధికారిని గాయం చేయలేదు. ఆ తర్వాత చాలా రోజుల పాటు అడవిలో ఉంటూ గొర్రెల వారితో బ్రిటిష్ వాళ్ళకి చుక్కలు చూపించారు. దాంతో భయపడిన బ్రిటిష్ వాళ్ళు అల్లూరిని పట్టించిన వాళ్ళకి పదివేలు బహుమతి ఇస్తానంటూ ప్రకటించారు. కానీ అల్లూరిని ఎవరూ పట్టుకోలేకపోయారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడున అల్లూరి లొంగిపోయారు. బ్రిటిష్ వాళ్ళ చేతిలో వీరమరణం పొందారు.